మంగళం, నిత్య శుభమంగళం. నేను ఆలూ ఫ్రై చేస్తాకి రెండు ఆలు ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. శుభ్రంగా ఫీల్ తీసుకుని ఉల్లిపాయ ముక్కలు కోసుకుని పెట్టుకోవాలి. ముక్కలు కోసుకుని గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇది కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకుంటే ముక్కలోకి ఉప్పు లాగుతుంది. ముక్కల్ని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఈ లోపల పెనం పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ముక్కలు ఇలాగ బ్రౌన్ కలర్లోకి వచ్చాక కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లిపాయ కూడా కొంచెం చితకొట్టుకుని వేసుకుని ఈ లోపల వేయించుకోవాలి. ఇంకా బంగాళదుంప ముక్కలు ఉడికిపోయాయి. జస్ట్ ఇలా స్ట్రైన్ చేసుకుని వడబోసుకుని ఇందులో వేసేసుకోవడమే. ఈ ముక్కలు కూడా వేయించుకున్నాక కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. కొంచెం మిరియాలు చితకొట్టుకుని వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందాక ముక్కలో కొద్దిగా సాల్ట్ వేసాం కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాలు కూడా కాదు, అసలు టూ మినిట్స్లో అలా బంగాళదుంపలు ముక్కలు కోసుకుని అలా వేడి పక్కనే ఉడకబెట్టేసుకోవాలి. జస్ట్ ఇలా ఫ్రై చే ఇలా ఉల్లిపాయలు వేయించుకుని ఇవన్నీ వేసుకుని అసలు ఒక్క నిమిషంలో మనకి ఆలు ఫ్రై చాలా బాగుంటుంది. మనం ఉప్పు వేసి ఉడకబెట్టాం కాబట్టి పచ్చి ముక్కలు వేయించుకున్నట్టే ఉంటుంది. చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే వాళ్ళు తొందరగా మనకు పని అయిపోతుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. అలా ఉడకబెట్టుకుని వేయించుకుంటేనే ఆలు ఫ్రై చాలా బాగుంటుంది. చక్కగా ఉడికిపోయింది చూడండి. అయ్యో చక్కగా మనం ఇందులో వేసి వేయించాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. ఓకే, మంగళం, నిత్య శుభమంగళం.